జూనియర్ ఎన్టీఆర్ గురించి మొట్టమొదటిసారిగా స్పందించారట చంద్రబాబు. నారా చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అయితే కుప్పంలో గెలిచారో, కుప్పంలో గెలిచిన వెంటనే తనకి శుభాకాంక్షలు అందించినటువంటి వ్యక్తులలో మరి ప్రత్యేకంగా నా కోసం మరి మీరే ఉంటారు అంటూ ఎదురు చూశారట. జూనియర్ ఎన్టీఆర్ గురించి మరి చంద్రబాబు కూడా స్పందించి చెప్పారు. చంద్రబాబు గెలిచినప్పుడు ఎన్టీఆర్ చెప్పిన విషెస్ ఆయన మనసు యొక్క భావాన్ని తెలియజేసింది. అందుకే జూనియర్ ఎన్టీఆర్ గురించి గెలిచిన తర్వాత అసెంబ్లీలో మొదటిసారిగా పేరెత్తారు. అసలు బంధాల్ని బంధుత్వాల్ని కూడా వైసీపీ తెంచేయాలని చూసిందని, అందులో ఎన్టీఆర్ని సైతం తెలుగుదేశం పార్టీకి కానివ్వకుండా చేసి ఎన్టీఆర్ ఓట్లు లాక్కోవాలని చూసింది అంతా కూడా వాళ్లేనని వెనక నుంచి కథ అంతా నడిపించారు. అందుకే ఇవి గోడని కట్టడం కూడా జరిగింది. అంటే రాజకీయంగా తను సినిమాలకి సంబంధించిన విషయాలు తప్ప పట్టించుకోరని తనకు తానే ఒక గోడని అమర్చుకున్నారు. ఇప్పుడు వాటన్నిటిని పక్కన పెట్టి ఎన్టీఆర్ భవిష్యత్ తరాల కోసం రాజకీయాల్లోకి ఖచ్చితంగా వస్తారని, ఎన్టీఆర్ గనక రాజకీయంగా అడుగు పెడితే ఖచ్చితంగా మరి సీనియర్ ఎన్టీఆర్ గారిని చూసే అవకాశాలు ఉంటాయంటూ చెప్తున్నారు. ఆయనకి దూకుడుతో పాటు కొంచెం ఎంతో ప్రత్యేకమైనటువంటి అభిమానం కూడా ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం అన్నీ వదిలేసి కూర్చున్నారు అంటూ సోషల్ మీడియాలో వాళ్ళకి వినిపించే రేంజ్లో గట్టిగానే అనేటట్టు మరి ఎన్టీఆర్ అభిమానులు చెప్తున్నారు. అయితే తాజాగా జూనియర్ ఎన్టీఆర్ రాజకీయ అరంగేట్రంపై చంద్రబాబు సైతం స్వయంగా చెప్పారు. జూనియర్ ఎన్టీఆర్ పేరుని మెన్షన్ చేస్తూ అసెంబ్లీలో మొదటిసారిగా మరి ఇటువంటి చిల్లర ఆటలు వైసీపీ ఆడిందంతా తగ్గించుకోవాలని, జూనియర్ ఎన్టీఆర్ త్వరలోనే రాజకీయాల్లోకి వస్తారని, అప్పుడు ఖర్చు పెట్టాల్సినటువంటి ఒక్క రూపాయికి సమాధానం దొరుకుతుందని చెప్తున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి యంగ్ టైగర్ ఎన్టీఆర్ గురించి ఎంతో గొప్పగా అసెంబ్లీలో చెప్పడంతో అందరూ ఆశ్చర్యపోతున్నారు.